ఆంధ్రప్రదేశ్లో అమలవుతున్న తల్లికి వందనం పథకంలో భారీ దోపిడీ వెలుగులోకి వచ్చింది. గణాంకాల ప్రకారం ఎంతో మంది మహిళలకు వాస్తవానికి సాధ్యం కాని సంఖ్యలో పిల్లలుగా జాబితాలో నమోదు చేసినట్టు తెలుస్తోంది. ఇది పెద్ద స్థాయి అవినీతి అనుమానాలను కలిగిస్తోంది. ధర్మవరం ప్రాంతానికి చెందిన మౌనిక అనే మహిళ పేరు మీద ఏకంగా 80 మంది పిల్లల పేర్లు నమోదు చేసినట్టు సమాచారం. ఇదే ప్రాంతానికి చెందిన దాసరి శోభ అనే మహిళ పేరు మీద 69 మంది పిల్లల పేర్లున్నట్లు జాబితాలో ఉన్నాయని తెలిసింది. ఈ గణాంకాలు నమ్మశక్యంగా లేవు. సాధారణంగా ఓ మహిళకు ఇంత ఎక్కువ మంది సంతానం కలగడం అసంభవం. అంతేకాదు, హంపమ్మ అనే మహిళ ఆధార్ కార్డు మీద 94 మంది పిల్లలు ఉన్నట్టు జాబితాలో నమోదైంది. ఇదే విధంగా వేస్తా సుజాత అనే మహిళకు 40 మంది పిల్లలు ఉన్నట్టు నమోదు చేశారు. ఈ వివరాలు చూసిన ప్రతి ఒక్కరికి ఆశ్చర్యం కలిగించక మానదు. ఈ అంశంపై అధికార యంత్రాంగం దర్యాప్తు ప్రారంభించింది. పథకాన్ని నిర్వాహకులు ఎలా నిర్వహిస్తారు, ఎవరి ఆధ్వర్యంలో ఈ తప్పుడు డేటా సమీకరణ జరిగింది అనే అంశాలపై సమగ్ర విచారణ చేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. పథకానికి అనర్హులైన వారు లబ్ధిదారులుగా మారి ప్రభుత్వ నిధులను దోచుకున్నట్టు భావిస్తున్నారు. ఈ కుంభకోణం ద్వారా ప్రభుత్వ ఖజానాకు కోట్ల రూపాయల నష్టం వాటిల్లే అవకాశం ఉంది. నిజమైన లబ్ధిదారులకు ఈ కారణంగా న్యాయం జరగకుండా ఉండే పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వం తక్షణమే దర్యాప్తు చేపట్టి బాధ్యులను శిక్షించాలి అనే డిమాండ్ ప్రజల్లో పెరుగుతోంది. దీనివల్ల పథకాల పట్ల ప్రజల్లో నమ్మకం తగ్గిపోకుండా చూడాలని, బాధ్యులను గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. సత్యం ఎప్పటికీ వెలుగు చూస్తుంది. కానీ ఈ కుట్ర ఎవరి పన్నాగమో త్వరలో బయటపడనుంది అని భావిస్తున్నారు.